ఈరోజు ఈ STUDENT KITS APP నందు మనం 2023-24లో ఈ యొక్క స్టూడెంట్ కిట్స్ అనేది విద్యార్థులందరికీ ఇవ్వడం జరిగింది. అయితే కొద్దిమంది విద్యార్థులకి మనం బయోమెట్రిక్ అనేది వేయించలేదు. Not distributed ఆప్షన్లో స్టేట్ వారు మనకి 2023-24కు సంబంధించి ఫైనాన్షియల్ ఇయర్లో చూపించడం జరిగింది. అటువంటి విద్యార్థుల్ని మన పాఠశాల యొక్క లాగిన్లో ఆ విద్యార్థుల్ని ఇప్పుడు చూపించడం జరిగింది. అలాంటి విద్యార్థులకు మనం వారు ఇచ్చినటువంటి రీజన్స్లో ఏ రీజన్ అయితే దానికి సరిపోతుందో ఆ తగిన రీజన్ని మీరు సబ్మిట్ చేసుకొని అన్ని పాఠశాలల వారు దీన్ని పూర్తి చేయవలసిందిగా స్టేట్ వారు ఆదేశించున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ స్టూడెంట్ కిట్స్ సంబంధించి వర్షన్ అనేది కొత్త వర్షన్ అనేది అప్డేట్ చేసుకున్నది మీరు ఏపీకే ఫైల్ అనేది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యాప్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసి మీ యొక్క పాఠశాల ఐఎంఎంఎస్ యూజర్ ఐడి, మీరు రెగ్యులర్గా వాడే ఐఎంఎంఎస్ యూజర్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ వచ్చేసి ఎస్కేటి, అది కామన్ పాస్వర్డ్ అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎస్ క్యాపిటల్ అండి, S small KT @2024 అనే పాస్వర్డ్ అనేది వారు డిఫాల్ట్గా అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఏం చేయాలనేది ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకి ఈ ఉపయోగకరమైన వీడియోలు మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, మనం స్టూడెంట్ కిట్స్ లాగిన్లోకి నేను ఒక పాఠశాల లాగిన్లో లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరేం చేయాలంటే ఫైనాన్షియల్ ఇయర్ 2024-25 ఉంది. అయితే మనం ఇప్పుడు 2023-24కు సంబంధించి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మీరు ఈ 3 లైన్స్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ అని కనిపిస్తుంది. చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ మీద మీరు ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ కనిపిస్తుంది. దాని మీద ఒకసారి టచ్ చేయండి. చేసిన తర్వాత మనకి 2023-24కు సంబంధించి ఫైనాన్షియల్ ఇయర్ మీద మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత financial year change to 23-24 okay మీద క్లిక్ చేసిన తర్వాత మన ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఇక్కడ చేంజ్ అవుతాం జరుగుతుంది. ఇదిగోండి, ఇక్కడ చేంజ్ అయింది. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే ఈ పైన 3 లైన్స్ ఉన్నాయి, ఈ లైన్స్ మీద మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మాడ్యూల్స్ అని చూపిస్తుంది. మాడ్యూల్స్ మీద క్లిక్ చేయండి. మాడ్యూల్స్ మీద క్లిక్ చేసిన తర్వాత not distribute option మీద సెలెక్ట్ చేసుకోవాలి. Not distribute option open అయిన తర్వాత గత సంవత్సరంలో మన పాఠశాలలో ఉన్నటువంటి తరగతులన్నీ చూపిస్తుంది. ఆ తరగతుల్లో ఎవరైనా పెండింగ్ ఉన్న విద్యార్థులు ఉంటే వారు ఇచ్చిన ఈ పెండింగ్ స్టూడెంట్స్ అనేది not distributed కింద చూపించడం జరుగుతుంది. ఒకసారి మీరు గమనిస్తే ఇది ఫస్ట్ క్లాసు, టోటల్ స్టూడెంట్స్ 16 ఉంటే ఇక్కడ 8 స్టూడెంట్కి నాట్ డిస్ట్రిబ్యూటెడ్లో ఉన్నారు. అదేవిధంగా సెకండ్ క్లాస్లో 15 స్టూడెంట్స్ ఉంటే 5 స్టూడెంట్స్ not డిస్ట్రిబ్యూటెడ్లో ఉన్నారు. కాబట్టి థర్డ్ క్లాస్లో not distributed 0 ఉంది, ఫోర్త్ క్లాస్ 0 ఉంది, ఫిఫ్త్ క్లాస్ 0 ఉంది, సిక్స్త్ 0, 7 0, ఎయిత్ 0 ఉంది. కాబట్టి మనకి ఇక్కడ ఏ క్లాస్లో ఎవరు పెండింగ్ ఉన్నారో ఆ విద్యార్థుల పేర్లు అనేది మనకి దీని మీద క్లిక్ చేసినప్పుడు మనకి టోటల్గా సెకండ్ క్లాస్లో 5, ఫస్ట్ క్లాస్లో 8, టోటల్ 13 నెంబర్స్ అనేది 2023-24కి సంబంధించి బయోమెట్రిక్ వేయని విద్యార్థులు వివరాలు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం ఏం చేయాలంటే అక్కడ ఒకటో తరగతి మీద టచ్ చేయాలి. చేసినప్పుడు ఈ 8 మంది విద్యార్థుల పేర్లు అనేది ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. అయితే మీరేం చేయాలంటే ఒక్కొక్క విద్యార్థి పేరు మీద టచ్ చేయాలి. చేసినప్పుడు ఇక్కడ కిట్ డిస్ట్రిబ్యూటెడ్ ఫిజికల్లీ అని వస్తుంది. ఇక్కడ ఫిజికల్గా కిట్ డిస్ట్రిబ్యూటెడ్ అంటే ఫిజికల్గా ఇచ్చారా, ఇస్తే ఎస్ అని పెట్టాలి. కిట్ మనం విద్యార్థికి డైరెక్ట్గా ఆ రోజు తంబేయకుండా కిట్ ఇచ్చున్నట్టయితే ఎస్ ఆప్షన్ మీద టచ్ చేయాలి. ఎస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని తర్వాత ఇక్కడ సెలెక్ట్ రీజన్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసినప్పుడు కిట్ డిస్ట్రిబ్యూటెడ్ ఫిజికల్గా నేరుగా విద్యార్థికి డైరెక్ట్గా కిట్ ఇచ్చినప్పుడు ఎందుకు బయోమెట్రిక్ వేయలేదనేది ఈ రీజన్స్ చూపించడం జరిగింది. ఈ రీజన్లో ఆ విద్యార్థికి ఒకవేళ కిట్ ఇచ్చారు, తీసుకొని లాంగ్ ఆబ్సెంటీగా ఉండిపోయినాడా, కిట్ ఇచ్చిన తర్వాత అబ్బాయి డ్రాప్ అవుట్గా అయ్యాడా, కిట్ ఇచ్చారు బయోమెట్రిక్ అథెంటికేషను పనిచేయలేదా, కిట్ ఇచ్చారు మైగ్రేటెడ్ అయ్యాడా, కిట్ తీసుకున్నారు Aadhaar not updated, eKYC not done, no Aadhaar card for student, Aadhaar card లేదా, differently abled student unable to take biometric, no network coverage, married, double entry, ఒకవేళ ఆ విద్యార్థి డబుల్ ఎంట్రీగా ఉన్నాడా, స్టూడెంట్ డైడా, ప్రైవేట్ స్కూల్ స్టూడెంటా, క్లోజ్డ్ స్కూల్ స్టూడెంటా, టీసీ ఇష్యూడా, ఇలాంటి ఆప్షన్లు అనేది ఎస్ అనేది మీరు టచ్ చేసినప్పుడు ఈ విధంగా ఆప్షన్లు అనేది రావటం జరిగింది. ఎస్ క్లిక్ చేసినప్పుడు ఒకవేళ ఆ విద్యార్థికి మీరు కిట్టు ఇవ్వనట్టయితే నో మీద క్లిక్ చేయాలి. అసలు గత సంవత్సరం ఈ చూపించిన పెండింగ్ విద్యార్థుల్లో ఈ విద్యార్థికి కిట్టు ఇవ్వలేదు అనుకుందాం. ఇవ్వనప్పుడు నో మీద సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ రీజన్లోకి వెళ్ళాలి. నో మీద సెలెక్ట్ చేసినప్పుడు అలా కొన్ని రీజన్స్ ఇవ్వడం జరిగింది. ఆ విద్యార్థి లాంగ్ ఆబ్సెంటియా, డ్రాప్ అవుటా, మైగ్రేటెడా, మ్యారీడా, 10th class complete అయిన విద్యార్థి, student name is not in the school రికార్డ్సా, student డైడా, చనిపోయి ఉన్నాడా అందుకని మీరు కిట్ ఇవ్వలేదా, ప్రైవేట్ స్కూల్ స్టూడెంటా, క్లోజ్డ్ స్కూల్ స్టూడెంటా, టీసీ ఇష్యూడా. ఈ విధంగా ఈ ఆప్షన్స్ అన్నీ ఎస్ ఇచ్చినప్పుడు కొన్ని రీజన్స్ ఇచ్చున్నారు, నో ఇచ్చినప్పుడు. కాబట్టి ఎస్ ఇచ్చినప్పుడు ఏ రీజన్స్ అయితే విద్యార్థులకు సరిపోతాయో ఆ రీజన్స్ ఎస్ ఇచ్చినప్పుడు ఎక్కువగా విద్యార్థులకి మీరు కిట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటే ఎక్కువగా బయోమెట్రిక్ అథెంటికేషను not working, లేకపోతే Aadhaar not updated or eKYC not done, అలాంటి కొంచెం సూటబుల్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తే బాగుంటుంది. అదేవిధంగా నో అని ఇచ్చినప్పుడు రీజన్స్ ఆ విద్యార్థి మైగ్రేటెడ్ అంటే వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినాడా, లాంగ్ ఆబ్సెంట్ అయినా, మీరైతే ఆ విద్యార్థి ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్ని చూసి గతంలో కూడా ఆ విద్యార్థికి మీరు ఏ రీజన్ అయితే ఒకవేళ చనిపోయిన విద్యార్థి లేకపోతే అతని స్కూల్ రికార్డులో అతని పేరు లేకుండానే పొరపాటున వచ్చిందా, అలాంటివి సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా ఈ యొక్క స్టూడెంట్ కిట్కి సంబంధించి 2023-24 పెండింగ్ విద్యార్థుల్ని కాబట్టి ఈ రీజన్స్ అనేవి చక్కగా సబ్మిట్ చేయండి. ఇప్పుడు నేను ఒకటి లైవ్ ఎగ్జాంపుల్ కూడా చూపిస్తున్నాను. ఈ విద్యార్థికి మేము కిట్ అనేది ఫిజికల్గా ఇవ్వడం జరిగింది. అయితే Aadhaar not updated, eKYC not done. ఇక్కడ నేను సబ్మిట్ అనేది చేస్తున్నాను. సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేసినప్పుడు సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. అక్కడ ఆ విద్యార్థి నెక్స్ట్ ఇంకొక విద్యార్థి సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విద్యార్థి ఆల్రెడీ సెలెక్ట్ చేశాను కాబట్టి ఈ విద్యార్థి ఈ విధంగా చూపిస్తుంది. సబ్మిట్ చేసిన విద్యార్థి మనం డీసెలెక్ట్ ఉంటుంది, అది ఇంకా మరలా మార్చేదానికి మనకి ఆప్షన్ రాదు. కాబట్టి రెండో విద్యార్థి అలా సెలెక్ట్ చేసుకోవాలి. రెండో విద్యార్థి సెలెక్ట్ చేసుకుని ఆ విద్యార్థికి కూడా ఇచ్చాను. అతనికి కూడా Aadhaar eKYC not done updated. ఈ విధంగా ఎవరైనా 2023-24 సంబంధించి విద్యార్థులు పెండింగ్ ఉన్నారో ప్రతి ఒక్కరూ స్టూడెంట్ కిట్ యాప్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా పెండింగ్ ఉంటే ఇట్లా రీజన్స్ అనేది సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఓకే అండి, thank you.